సన్యాసం తీసుకుంటే మోక్షం వస్తుందా? ఇది మళ్ళీ ప్రశ్నే. సన్యాసం ఎందుకు తీసుకుంటున్నారు మీరు? దేశాన్ని ఉద్ధరించడం కోసం కాదు, మోక్షం వస్తుంది అనే కోరికతో సన్యాసం తీసుకుంటున్నారు. కొంతకాలం క్రితానికి కనుక పోయినట్లయితే సన్యాసికి మోక్షం వస్తుంది అని ప్రబలమైనటువంటి నమ్మకం ఒకటి ఉండే జనబాహుళ్యంలో. అందుకని చదువుకున్నటువంటి వాడు, బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాడు సామాన్యంగా సన్యసించేవాడు. సామాన్యంగా వీళ్ళందరూ కూడా సన్యాసం తీసుకునేవాళ్ళు. అంత్యకాలంలో కనీసం మామ అనిపించేవాళ్ళు, అంతే, నేను సన్యసించాను అనిపించేవాళ్ళు. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూడండి. మా పరమ గురువు గారు అంటే మా అమ్మ తాతగారు, అమ్మ మా నాన్న, ఆయనే మా పరమ గురువు. మా అమ్మ నాన్నే మా స్వగురువు, అమ్మ మా నాన్న పరమ గురువు. ఆయన సన్యాసం తీసుకోవాలి అనే కోరిక చాలా ఉండేదట, కానీ కుదరలా. ఇంతలో ఒక రోజున ఇంట్లో ఆయన ఇంట్లో దొంగలు పడ్డారు. బాగా డబ్బులున్నవాడు. ఆ రోజుల్లో బందిపోట్లు పడ్డారు. ఈయనకి ఉపశమన రోగం ఉంది. లేచి మంచం మీద కూర్చొని దగ్గుతున్నాడు. చూశారు దొంగలు, వీడు మెళుకు వచ్చింది, మిగిలిన వాళ్ళని నిద్ర లేపడం కోసం వీడు దగ్గుతున్నాడు అని వాళ్ళంతా ఆలోచించి చేతిలో ఉన్న కర్ర పెట్టి బుర్ర మీద ఒక్కడి దెబ్బేశారు. తల కాస్త పగిలింది, చాలా గట్టిగా పగిలింది, రెండు ముక్కలైంది. ఎక్కువ కాలం బతకడు అని తేల్చారు వైద్యులు. ఆయన స్పృహలో లేడు. ఎప్పుడు నా స్పృహ వస్తే సన్యాసం సన్యాసం అంటున్నాడు. ఇప్పుడు కుటుంబ సభ్యులంతా కూడా అక్కడ చేరి ఆయనకి ఆతుర సన్యాసం ఇప్పించారు. ఆయనతో సన్యాసిని అనిపించారు. ఆ మర్నాడే ఆయన కాస్త కాలం చేశాడు. ఇలాగే ఉండేది. అంటే సన్యాసం తీసుకున్నటువంటి వాడు మోక్షం పొందుతాడు అని ఒక నమ్మకం ఉండేది ఆ రోజుల్లో. అందుకని సన్యాసం తీసుకునేవాళ్ళు. అయితే సన్యాసం తీసుకున్న ప్రతివాడు మోక్షం పొందుతాడా? మోక్షానికి ఆఖరి మెట్టు సన్యాసమా అని అంటే అలా ఏం కాదు, ఏమీ కాదు. సన్యాసం తీసుకున్నటువంటి వాడు మోక్షం పొందుతాడు అని ఎవ్వరూ చెప్పలేదు.
జ్ఞాని అయినటువంటి వాడు మాత్రమే మోక్షం పొందుతాడు. అతడు సన్యాసి అయినా గృహస్థైనా ఏ ఆశ్రమంలో ఉన్నప్పటికీ, రాముడు అంటాడు చూడండి అధ్యాత్మ రామాయణంలో, శబరి అడుగుతుంది, రామా నిన్ను గురించి తెలుసుకోవటానికి నేను సామాన్యురాలిని, నాకేం తెలీదు. నిన్ను దర్శించాలి అంటే, నీ అనుగ్రహం పొందాలి అంటే నేనేం చేయాలి, అసలు మానవులు ఏం చేయాలి అని అడుగుతుంది. అక్కడ శ్రీరామచంద్రుడు చెప్తాడు, ఓ శబరి, నన్ను గురించి తెలుసుకోవాలి అంటే అతని యొక్క పుట్టుక కానీ, జాతి కానీ, కులం కానీ, మతం కానీ ఇవి ఏవి లెక్కలోకి రావు. పుట్టుక, జాతి, కులము, మతము, లింగము, స్త్రీయ పురుషుల ఇట్లాంటివి ఏవి కూడా అవసరం లేదు. మరి ఏం కావాలి స్వామి? భక్తి రే వై కారణం. అక్కడ సాకార బ్రహ్మ కాబట్టి భక్తి రే వై కారణం, భగవంతుని మీద భక్తి ఉంటే చాలు అని చెప్పాడు. కాబట్టి మోక్షం పొందాలి అంటే కావాల్సింది ఏమిటి ఇక్కడ? జ్ఞానము, వైరాగ్యము, భక్తి, ఇవి కావాలి. ఆ భక్తిలో కూడా జ్ఞానపరమైనటువంటి భక్తి కావాలి. సర్వం పరమేశ్వరమయము అనేటువంటి ఆ ఆలోచనే రావాలి, ఆ రకమైన భక్తే రావాలి. అందుకే తత్పరత, తాదాత్మ్యత ఇవి కావాలి అని చెప్పారు. అటువంటి వాళ్ళు మాత్రమే మోక్షం పొందుతారు. అంతేకాని కేవలము సన్యాసం తీసుకున్నంత మాత్రం చేత మోక్షం పొందరు. ఈ విషయాన్ని మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ రోజుల్లో అలా అనుకునేవాళ్ళు, అందుకే అందరూ సన్యా సన్యాసం స్వీకరించారు. కానీ ఇవాళ రోజున ఇవాళ రోజున కనుక చూసినట్లయితే సన్యాసము ఏదో డబ్బులు సంపాదించడానికి ఒక మార్గం అయిపోయింది. ఇది ఒక ప్రొఫెషన్, ఒక వృత్తి అయిపోయింది. నాలుగు భజన సంకీర్తనలు నేర్చుకుని కాషాయ బట్టలేసి బయలుదేరుతున్నాడు, నేను సన్యాసిని అంటున్నాడు. పిచ్చి జనం ఆయన చుట్టూ చేరేస్తూ ఉన్నారు, ఆయన డబ్బులు సంపాదించేస్తూ ఉన్నాడు, వందల వేల వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. ఆయన చీకటి సామ్రాజ్యం అనేది వెనకాల జరుగుతూనే ఉంటుంది. వాటి జోలికి మనం పోవద్దు. కాబట్టి ఇక్కడ సన్యాసం తీసుకుంటే మోక్షం వస్తుందా అని అంటే సన్యాసికి మోక్షం వస్తుంది అని ఎక్కడా కూడా ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పబడలేదు. సన్యాసికి మోక్షం రాదు. సన్యాసి అయినటువంటి వాడి మోక్షం రాదు అని కాదు, అతనికి జ్ఞానం ఉంటే మోక్షం వస్తుంది. జ్ఞాని అయినటువంటి వాడికి మాత్రమే అతను సన్యాసి అయినా కాకపోయినా మోక్షం అనేది వస్తుంది తప్పించి కేవలం సన్యసించినంత మాత్రం చేత మోక్షం మాత్రం రాదు.